ఒక్కోసారి చూడండి, ఓ ప్రదేశం పేరులోనే దాని కథ మొత్తం దాగి ఉంటుంది. కాని కొన్నిసార్లు ఏమవుతుందంటే కాలం గడిచే కొద్దీ ఆ కథ మరుగున పడిపోతుంది. పేరు మాత్రం అలా మిగిలిపోతుంది. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక కథనే వెలికితీయబోతున్నాం.
మచిలీపట్నం వెళ్లిన వాళ్లకి కోనేరు సెంటర్ గురించి పెద్దగా చెప్పక్కర్లేదు. ఎప్పుడూ రద్దీగా ఉండే ఒక కమర్షియల్ జంక్షన్ అది. కానీ ఇక్కడే ఓ చిన్న చిక్కు ప్రశ్న ఉంది. ఆ పేర్లో కోనేరు అనుంది. కోనేరు అంటే ఏంటి? ఒక సరస్సు. కాని అక్కడ చూస్తే చుట్టూ బిల్డింగ్లే కనిపిస్తాయి తప్ప ఒక్క నీటి చుక్క కూడా ఉండదు. మరి ఆ పేరెలా వచ్చుంటుంది?
సరే, ఈ మిస్టరీని సాల్వ్ చేయాలంటే మనం టైంలో ప్రయాణించాలి. అక్షరాల దాదాపు 160 ఏళ్లు వెనక్కి వెళ్ళాలి, ఒక పెద్ద విపత్తు జరిగిన ఆ సమయానికి.
ఈ కథ మొదలైంది 1864లో. ఆ సంవత్సరం నవంబర్లో మచిలీపట్నాన్ని ఒక భయంకరమైన తుఫాను ఓ ఉప్పెనలా ముంచెట్టింది. ఆ తుఫాను తర్వాత ఏమైందంటే సముద్రపు నీళ్లన్నీ పట్టణంలోకొచ్చేసి మంచినీటి వనరులన్నీ ఉప్పుగా మారిపోయాయి. ఈ దారుణమైన పరిస్థితి నుంచి బయటపడ్డానికి సరిగ్గా 5 ఏళ్ల తర్వాత 1869లో అక్కడి ప్రజలు ఒక అద్భుతమైన ఐడియాతో ముందుకొచ్చారు.
ఇప్పుడు అసలు ఆ విపత్తు తీవ్రత ఎంత ఉందో అర్థం చేసుకుంటేనే ఆ తర్వాత అక్కడి ప్రజలు తీసుకున్న నిర్ణయం ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. ఒకే ఒక్క ఉప్పెన. ఊహించండి, 30,000 మందికి పైగా చనిపోయారు. ఆ ఒక్క నంబర్ చాలు ఆ రోజు జరిగిన విషాదం ఎంత భయంకరమైనదో చెప్పడానికి.
ఇక తుఫాను నుంచి బతికి బయటపడిన వాళ్ళకి మరో పెద్ద కష్టం వచ్చిపడింది. అదేంటంటే తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా లేవు. ఎందుకంటే పట్టణంలోని బావులు, చెరువులు అన్నీ సముద్రపు నీళ్లతో కలిసిపోయి ఉప్పగా మారిపోయాయి. అంటే ఆ నగరం దాదాపు దాహంతో చనిపోయే పరిస్థితికొచ్చేసిందన్నమాట. పరిస్థితి ఎంత చేజారిపోయిందంటే అప్పటి బ్రిటిష్ పాలకులు కూడా ఇక లాభం లేదు అనుకున్నారు. ఈ మచిలీపట్నం ఇంకా బతకడానికి పనికి రాదు అని భావించి మొత్తం జిల్లా కేంద్రాన్నే గుంటూరుకు మార్చేద్దామని సీరియస్గా ఆలోచించారు. అంటే ఆలోచించండి, పరిస్థితి ఎంత దారుణంగా ఉందో.
కాని ఇలాంటి విషాదం నుంచే ఆశ పుట్టింది. ఒక నగరం మొత్తం అంతరించిపోతోంది అనుకుంటున్న టైంలో అక్కడి ప్రజలు ఎలా ఒక్కటయ్యారు? వాళ్లు ఎలా స్పందించారు?
ఇక్కడే ఒక అద్భుతం జరిగింది. తమ ఊరిని కాపాడుకోవడానికి ముందుగా స్థానిక వ్యాపారులంతా ముందుకొచ్చి వాళ్లకు తోచినంత డబ్బులు పోగుచేశారు. ఈ విషయం తెలిసిన అప్పటి కలెక్టర్ వాళ్లు ఎంతైతే పోగుచేశారో అంతే మొత్తాన్ని ప్రభుత్వ నిధులతో కలిపారు. ఇక అందరూ కలిసి ఒకే నిర్ణయానికొచ్చారు, ఒక పెద్ద సరస్సును తవ్వాలి అని.
ఈ గొప్ప పనిలో ఇద్దరిదీ కీరోల్. ఒకరు తమ నగరం కోసం ముందుకొచ్చి నిధులు సేకరించిన ఆ మచిలీపట్నం వ్యాపారులు. ఇక రెండవవారు ఈ ప్రాజెక్ట్ను తన భుజాలపై వేసుకుని నడిపించి ప్రభుత్వ నిధులు కూడా వచ్చేలా చేసిన ఆనాటి కలెక్టర్ థారన్ హెలక్కా. అలా ప్రజల సంకల్పం, ప్రభుత్వ సహకారం రెండూ కలిశాయి. పట్టణాన్ని మళ్లీ బతికించే ఆ జీవనాధారానికి ప్రాణం పోశాయి.
మనం కోనేరు అంటున్నాం కదా, అసలు దానర్థమేంటి? అది మామూలు చెరువు కాదు. ప్రజలందరి ఉపయోగం కోసం ఒక సామూహిక మంచినీటి వనరుగా కట్టించిన ఒక పెద్ద మానవనిర్మిత సరస్సు. ఒక రకంగా చెప్పాలంటే అది ఆ ఊరి ప్రాణనాడిలాంటిది.
సరే, సరస్సు తవ్వారు, బానే ఉంది. కానీ అందులోకి నీళ్లలా? ఇక్కడే వాళ్ళు చాలా తెలివైన ఒక ఇంజనీరింగ్ సొల్యూషన్ వాడారు. దగ్గర్లో ఉన్న నాగులేరు కాలువ నుంచి కృష్ణానది మంచినీటిని ఈ కొత్త కోనేరులోకి మళ్లించారు. అంతే, ఉప్పునీటి సమస్యకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ దొరికింది. ఆ క్షణం నుంచి ఆ ప్రాంతం ఊరి దాహాన్ని తీర్చే ఒక జీవజల కేంద్రంగా మారింది. అలా ప్రజల దాహాన్ని తీర్చిన ఆ ప్రదేశానికి కోనేరు సెంటర్ అని పేరు స్థిరపడిపోయింది. మనం మొదట్లో వేసుకున్న ప్రశ్నకు సమాధానం ఇదే.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఒకప్పుడు ఊరి ప్రాణాల్ని కాపాడిన ఆ చారిత్రక కోనేరుకి ఏమైంది? అదిప్పుడు మన కళ్లకు ఎందుకు కనిపించట్లేదు? చూడండి, ఒకప్పుడు ప్రజల దాహాన్ని తీర్చిన ఒక నీటి వనరుగా ఉన్న ఆ ప్రదేశం ఇప్పుడు ఇలా ఎప్పుడూ రద్దీగా ఉండే ఒక వాణిజ్య ప్రాంతంగా మారిపోయింది. కాలంతో పాటొచ్చిన మార్పు ఎంత స్పష్టంగా కనిపిస్తుందో కదా!
కాలం గడిచే కొద్దీ నగరం ఆధునికంగా మారింది. కొత్త కొత్త అవసరాలు వచ్చాయి. ఈ అభివృద్ధి అనే పరుగులో ఒకప్పుడు ఊరి ప్రాణాల్ని నిలబెట్టిన ఆ కోనేరును పూడ్చివేశారు. దానిమీద ఇప్పుడు మనం చూస్తున్న ఈ బిల్డింగులు, షాపులు వచ్చేశాయి. ఆ చరిత్ర మొత్తం భూమి కింద అలా సమాధి అయిపోయింది. ఇది మచిలీపట్నంలోని కోనేరు సెంటర్ కథ. కాని ఒక్కసారి ఆలోచించండి, మన నగరాల కింద, మనం నడిచే రోడ్ల కింద ఇలాంటివి ఇంకెన్ని కథలు దాగి ఉన్నాయో? మన చుట్టూ ఉన్న ప్రదేశాల పేర్ల వెనుక ఉన్న ఆ కథల్ని మనమెప్పుడైనా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నామా?